మా ఇంటికి వీధి గుమ్మాలు రెండు అయితే ఉన్నాయండి. రెండు వైపులా కూడా మేము సిమెంట్తో అయితే గచ్చు కింద చేపించుకుంటున్నాము. ఇలాగా సిమెంట్ పని చేయడానికి వచ్చిన ఇద్దరు మనుషులను అయితే పెట్టించి సిమెంట్ పని అయితే చేపిస్తున్నారు. వాళ్ళకి భోజనం అది తీసుకురావాలి కాబట్టి మేమే భోజనం అనేసి పెడతామని ఒప్పుకున్నాము. సిమెంట్ పని అయిపోయిన తర్వాత పెయింట్ పని అయితే ఉందండి. ఇలా పెయింట్ వేయించుకుందామని చెప్పి మాట్లాడుకున్నాము. అద్దెకి ఇచ్చేసాము అనేసి అంటున్నాను ప్రతి వీడియోలో. అద్దె ఏంటండి అనేసి అనుకోవచ్చు. మేము ఫస్ట్ కుంట కట్టుకున్న మా పిల్లల కోసం స్కూల్కి దగ్గరలో ఒక ఇల్లు అయితే కట్టుకున్నామండి. అదే ఇల్లు, చిన్న ఇల్లు రేకులతోనే కట్టుకున్నాము. ఆ ఇంట్లో ఒక 7 ఇయర్స్ అంటే 7 సంవత్సరాల వరకు మేము నివసించామండి. అందులో 7 సంవత్సరాలు ఉన్న మా గుర్తు, మా పిల్లలు అందులో ఎదుగుదల మాకు కనిపిస్తూనే ఉంది ఇప్పటికీ కూడా. అలాంటి ఇల్లుని మేము వదిలిపెట్టి మా మామయ్య గారు ఇచ్చిన ఇంటికైతే మేము వెళ్ళిపోయాము. ఆ ఇల్లు ఇప్పుడు మేము అద్దెకైతే ఇచ్చేసాము. అద్దెకి ఇచ్చిన వాళ్ళు ఇలా ఇలా చేశారని చెప్పి మీకు ఈ వీడియోలో అయితే చెప్పాను. అందుకే మేము రెండు సైడ్ల పని అయితే చేయించుకున్నాము. ఇలా ఇంటి గొడవ అయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసరికి 8 అయిందండి, 8 అయింది. ఈలోపు మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి సచివాలయం నుంచి ఒక సార్ అయితే వచ్చారండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ అడిగారు. మీ ఇంట్లో ఇలాగా ఇద్దరు పేర్లు వచ్చిందండి, మీ హస్బెండ్కి మీకు కూడా ఇలా పేరు వచ్చింది, మీకు ఇంట్రెస్టా అని అడిగారు. నాకైతే ఇంట్రెస్టేనండి అని చెప్పి డీటెయిల్స్ అయితే ఇచ్చాను. డీటెయిల్స్ కూడా ఏం తీసుకోలే, పెద్దగా ఏం అడగలేదండి. మీ ఇంట్లో వర్క్ చేయడానికి రూమ్ అయితే ఉందా అనేసి అడిగారు. ఎంత చదువుకున్నావు అనేసి అడిగారండి. దీనికోసం ఫుల్ వీడియోలో అయితే చెప్తాను.